Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో match number 26లో వచ్చేసరికి గుజరాత్ టైటాన్స్తోనైతే లక్నో సూపర్ జాయింట్ అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది, ప్రజెంట్ ఈ రెండు జట్లు వచ్చేసరికి పాయింట్ టేబుల్ ఏ పొజిషన్లో ఉండడం జరిగింది, అదేవిధంగా ఈ మ్యాచ్ ఎక్కడ జరుగుతుంది, అక్కడ పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, మ్యాచ్ ప్రిడిక్షన్ ఏ విధంగా ఉండబోతుంది అనే వాటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025లో మరో ఇంట్రెస్టింగ్ కరమైన ఫైట్ అయితే సిద్ధమవుతుంది. మ్యాచ్ నెంబర్ 26లో వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్తో అయితే గుజరాత్ టైటన్స్ అయితే తలబడబోతుంది. రెండు బలమైన జట్ల మధ్య ఈ పోరు అయితే ఉందని చెప్పుకోవచ్చు. చివరి వరకు అయితే ఉత్కంఠంగా అయితే సాగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఇరు జట్లు అయితే భారీ భారీ హిట్టర్లతో కూడుకున్న ప్లేయర్లు అయితే ఉండడం జరిగింది. ఈ మ్యాచ్ వచ్చేసరికి లక్నోలోని ఎకనా స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది రాత్రి 7:30. అయితే మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే లక్నో సూపర్ జాయింట్ విషయానికి వచ్చినట్టయితే సీజన్లో వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్ ఓవరాల్గా 5 మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. అందులో 3 మ్యాచ్లు గెలిచి 2 మ్యాచ్లు ఓడిపోయి పాయింట్ టేబుల్లో చూసుకుంటే 5వ పొజిషన్లో అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ 6 పాయింట్లతో నెట్ రన్ రేట్ వచ్చేసరికి +0.07 అయితే ఉండడం జరిగింది. అయితే లక్నో సూపర్ జాయింట్ గత 2 మ్యాచ్ల వరుస విజయాలతో అయితే దూసుకొని పోతుందని చెప్పుకోవచ్చు. అంటే బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ మంచి ప్రదర్శన అయితే చేయడం జరిగింది. గత 2 మ్యాచ్లు వచ్చేసరికి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే సాగిందని చెప్పుకోవచ్చు. నువ్వా నేనా అనేది చివరికైతే లక్నో సూపర్ జాయింట్ అయితే గెలవడం జరిగింది. ముంబై ఇండియన్స్ పైన 12 పరుగులతో గెలవగా, అదేవిధంగా కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లు కేవలం అంటే కేవలం 4 పరుగుల తేడాతోనే లక్నో సూపర్ జాయింట్ అయితే విజయం సాధించింది. ఈ మ్యాచ్ అయితే చివరి వరకు, చివరి బంతి వరకు అయితే చాలా అంటే చాలా ఉత్కంఠంగా అయితే సాగిందని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్ బ్యాటర్లు మాత్రం అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో రాణించడం జరిగింది. మిచెల్ మార్ష్ కానీ, ఆడా మార్కరం కానీ, నికోలస్ పూరన్ వంటి బ్యాటర్లు అయితే అద్భుతంగా రాణించడం జరిగింది. బౌలింగ్లో అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోయినా కానీ చివరికి అయితే శార్దూల్ ఠాకూర్, అదేవిధంగా ఆకాష్ దీప్ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్లో బౌలింగ్ చేయడం జరిగింది డెత్ ఓవర్లో వచ్చేసరికి. అందుకే లక్నో సూపర్ జాయింట్ ఆ మ్యాచ్లో అయితే విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. అయితే ఆ స్వల్ప విజయం తర్వాత ఇప్పుడు లక్నో సూపర్ జాయింట్ గుజరాత్ టైటాన్స్ అయితే తలబడబోతుంది. మరి మ్యాచ్లో వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఒకసారి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ 11లో చూసుకుంటే ఎటువంటి మార్పులు చేయకుండానే గత మ్యాచ్లో ఏ ప్లేయింగ్ 11 ఉందో సేమ్ అదే ప్లేయింగ్ 11తోనైతే లక్నో బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్లేయింగ్ 11లో చూసుకుంటే Mitchell Marsh, Aiden Markram, Nicholas Pooran, Rishabh Pant, Ayush Badoni, David Miller, Abdul Samad, Shardul Thakur, Ravi Bishnoi, Avesh Khan, Digvesh Rathi వచ్చేసరికి ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి ఆకాష్ దీప్ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా లక్నో సూపర్ జాయింట్ playing 11 చూసుకుంటే మాత్రం అయితే అత్యంత భయంకరమైన బ్యాటింగ్ లైనప్ అయితే ఉండడం చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ సెవెంత్ పొజిషన్ వరకు అయితే బ్యాటింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. సెవెంత్ పొజిషన్ వరకు బ్యాటర్స్ అయితే అద్భుతమైన ఫామ్లో ఉండడం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా top order batsmen, middle order batsmen అయితే నెక్స్ట్ లెవెల్లో రాణించడం జరుగుతుంది. ఈ లక్నో సూపర్ జాయింట్ బ్యాటింగ్ పొజిషన్లో అతిపెద్ద బలం మిచెల్ మార్ష్, నికోలస్ పురన్ వీళ్ళిద్దరు మాత్రం అయితే చాలా అంటే చాలా కాన్స్టెంట్గా అయితే రాణిస్తారని చెప్పుకోవచ్చు. వాళ్ళతో ఆయుష్ బదోని కానీ, ఆడమ్ మార్కరమ్ కానీ, డేవిడ్ మిల్లర్ వంటి బ్యాటర్స్ అయితే ఆకట్టుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే మాత్రం అయితే లక్నో సూపర్ జాయింట్ చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంది. బ్యాటింగ్ పొజిషన్ అనేది లోపం ఉందంటే రిషబ్ పంత్ మాత్రమే అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోతున్నాడు. ఆ ఒక్క ప్లేయర్ మాత్రమే చిన్న లోపంగా అయితే కనిపిస్తుంది లక్నో మాత్రమైతే. అదేవిధంగా బ్యాటింగ్లో ఎంత స్ట్రాంగ్గా ఉందో లక్నో సూపర్ జాయింట్ బౌలింగ్లో వచ్చేసరికి సేమ్ ఆ రేంజ్లో ఉండడం జరిగింది. శార్దుల్ ఠాకూర్ కానీ, రవి బిష్ణోయ్, ఆవేష్ ఖాన్, దిగ్నేష్ రాతి వచ్చేసరికి బౌలింగ్లో చాలా మేరకు అంటే చాలా వరకు అయితే ఆకట్టుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా పవర్ ప్లేయర్లో వచ్చేసరికి శార్దుల్ ఠాకూర్ చాలా అంటే చాలా కాన్స్టెంట్గా అయితే వికెట్లు తీస్తున్నారని చెప్పుకోవచ్చు. పవర్ ప్లేలో ప్రతి మ్యాచ్లో ఒకటి లేదా రెండు వికెట్లు అయితే తీస్తూనే ఉన్నాడు. అదేవిధంగా డెత్ ఓవర్లో వచ్చేసరికి కూడా శార్దుల్ ఠాకూర్ మంచి ప్రదర్శన అయితే కనబరుస్తున్నారని చెప్పుకో. తనతో పాటు ఆవేష్ ఖాన్, దిగ్నేష్ కానీ, రవి బిష్ణోయ్ కానీ, అబ్దుల్ సమద్ వంటి బౌలింగ్లో ఆకట్టుకోవడం జరుగుతుంది. బ్యాటింగ్లో ఎంత మేరకు సక్సెస్ అవుతున్నారో లక్నో సూపర్ జాయింట్ బౌలింగ్లో కూడా అంత మేరకు అయితే సక్సెస్ అవుతున్నారు కాబట్టి వరుస రెండు మ్యాచ్లు అయితే విజయాలు సాధించడం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు గుజరాత్ టైటాన్తో జరగబోయే మ్యాచ్లో సేమ్ ఇదే పర్ఫార్మెన్స్ రాణిస్తే మాత్రం అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా విజయం దక్కే అవకాశం అయితే కనిపిస్తుంది లక్నోకు మాత్రమైతే. అదేవిధంగా గుజరాత్ టైటాన్స్ విషయానికి వచ్చినట్లయితే గుజరాత్ టైటాన్ ఈ సీజన్లో మాత్రమైతే అద్భుతమైన ప్రదర్శనతో అయితే దూసుకొని అంటే దూసుకొని పోతుందని చెప్పుకోవచ్చు. ఆడిన 5 మ్యాచ్ల్లో ఒకే ఒక మ్యాచ్లో అయితే ఓడిపోవడం జరిగింది. 4 విజయాలతోనైతే దూసుకొని పోతుంది. అది ఒక మ్యాచ్ కూడా స్టార్టింగ్ మ్యాచ్లో అయితే ఓడిపోవడం జరిగింది. వరుస 4 విజయాలతోనే పాయింట్ టేబుల్లో చూసుకుంటే టాప్ పొజిషన్లో అయితే ఉండడం జరిగింది 8 పాయింట్లతోటి. అదేవిధంగా నెట్ రన్ రేట్ వచ్చేసరికి +114 అయితే ఉండడం జరిగింది. గుజరాత్ టైటాన్స్ వచ్చేసరికి బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ సమిష్టి ప్రదర్శనతో అయితే దూసుకుని అంటే దూసుకుని పోతుంది. రీసెంట్గా రాజస్థాన్ రాయల్తో జరిగిన మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ ఏకంగా 58 పరుగుల తేడాతోని అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. ఈ విజయంతో పాయింట్ టేబుల్ టాప్ ర్యాంకింగ్ అయితే దూసుకెళ్ళడం జరిగింది. నెట్ రన్లో చాలా అంటే చాలా వరకు అయితే మెరుగుపడిందని చెప్పుకోవచ్చు గుజరాత్ టైటాన్స్. ఈ మ్యాచ్లో వచ్చేసరికి గుజరాత్ టైటాన్స్ మాత్రం నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో రాణించడం జరిగింది. అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ నెక్స్ట్ లెవెల్లో రాణించడం జరిగింది. ముఖ్యంగా శుభ్మన్ గిల్ కానీ, సాయి సుదర్శన్ కానీ, అదేవిధంగా షారుఖ్ ఖాన్, జోస్ బట్లర్ మాత్రం అయితే కాన్స్టెంట్గా రాణించడం జరిగింది గత మ్యాచ్లో కూడా. అదేవిధంగా బౌలింగ్లో వచ్చేసరికి ప్రదీప్ కృష్ణ, సాయి కిషోర్, రషీద్ ఖాన్ మాత్రమే ఆకట్టుకోవడం జరిగింది రాజస్థాన్ రాయల్తో జరిగిన మ్యాచ్లో వచ్చేసరికి.
భారీ విజయం తర్వాత ఇప్పుడు గుజరాత్ టైటాన్స్ వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్తోనైతే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి గుజరాత్ టైటాన్స్ ప్లేయింగ్ 11లో ఎటువంటి మార్పులు ఉన్నాయా లేవా అనే వాటి గురించి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ 11లో చూసుకుంటే మాత్రమైతే గుజరాత్ టైటాన్స్ ఎటువంటి మార్పు చేయకుండానే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకసారి చూసుకుంటే శుభ్మన్ గిల్, సాయి సుదర్శన్, జోస్ బట్లర్, షారుఖ్ ఖాన్, రాహుల్ త్రిపాఠి, అర్షద్ ఖాన్, రషీద్ ఖాన్, సాయి కిషోర్, కుల్వంత్ ఖజోలియా, ప్రసిద్ధ్ కృష్ణ, మహమ్మద్ సిరాజ్తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి రుతర్ఫర్డ్ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే గుజరాత్ టైటాన్స్ ప్లేయింగ్ 11లో బలమైన బ్యాటింగ్తో పాటు బలమైన బౌలింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా రెండు విభాగాల్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. బ్యాటింగ్లో చూసుకుంటే శుభ్మన్ గిల్, సాయి సుదర్శన్, జోస్ బట్లర్, షారుఖ్ ఖాన్, రూథర్ఫర్డ్ అయితే అతి భయంకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. మన గుజరాత్ టైటాన్స్ బ్యాటింగ్లో వీళ్ళ ఐదుగురు ప్లేయర్లే బలమని చెప్పుకోవచ్చు. ప్రతి మ్యాచ్లో ఈ ఐదుగురు ప్లేయర్లో చూసుకుంటే నలుగురు ప్లేయర్ ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రాణిస్తున్నారు కాబట్టి వరుస విజయాలు అయితే సాధిస్తున్నారు. టాప్ ఆర్డర్ బ్యాట్మెన్తో పాటు మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉండడం జరిగింది. అందుకే గుజరాత్ టైటాన్స్ మాత్రం అయితే ప్రతి మ్యాచ్లో భారీ స్కోర్ చేస్తుందని చెప్పుకోవచ్చు. చేజింగ్లో వచ్చేసరికి ఈజీగా అంటే ఈజీగా చేజింగ్ అయితే చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా బౌలింగ్లో వచ్చేసరికి రషీద్ ఖాన్, సాయి కిషోర్ గారు, ప్రసిద్ధ్ కృష్ణ, మహమ్మద్ సిరాజ్ మాత్రం అయితే బౌలింగ్లో అయితే ఆకట్టుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మహమ్మద్ సిరాజ్ మాత్రం అయితే పవర్ ప్లేలోనే ప్రతి మ్యాచ్లో వచ్చేసరికి 2 నుంచి 3 వికెట్లు అయితే తీస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇది గుజరాత్ టైటన్ కాదులోనే మంచి ఆరంభం అయితే అందించడం జరుగుతుంది ప్రతి మ్యాచ్లోనే మహమ్మద్ సిరాజ్ మాత్రం అయితే. అదేవిధంగా మిడిల్ ఓవర్లో చూసుకుంటే సాయి కిషోర్ ఖాన్, రషీద్ ఖాన్ అయితే స్పిన్తోనైతే ఆకట్టుకోవడం జరుగుతుంది. డెత్ ఓవర్లో వచ్చేసరికి మహమ్మద్ సిరాజ్, అదేవిధంగా ప్రసిద్ధ్ కృష్ణ అయితే ఆకట్టుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే గుజరాత్ టైటన్స్ అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈసారి మాత్రం అయితే గుజరాత్ టైటన్స్ మరోసారి విజయం దక్కే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ గుజరాత్ టైటన్స్ పర్ఫార్మెన్స్ బట్టి చూస్తే మాత్రం అయితే ఓవరాల్గా రెండు టీములు కంపేర్ చేస్తే రెండు టీములు మాత్రం అయితే సమతూకంతో అయితే ఉండడం జరిగింది. అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ సమానంగా అయితే ఉండడం జరిగినాయి. రెండు టీంలు అయితే వరుస విజయాలతోనైతే దూసుకొని పోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్ వచ్చేసరికి లక్నోలోని ఎకనా స్టేడియంలో అయితే ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. ఎకనా పిచ్ వచ్చేసరికి మొదటగా బ్యాటింగ్ అనుకూలించినా కానీ పోను పోను స్పిన్నర్లకు కానీ పేసర్లకు కూడా అనుకూలించబోతుంది. అయితే ఈ మ్యాచ్ పైన అయితే టాస్ అయితే కీలకంగా కాకపోవచ్చు, పెద్ద తేడా అయితే ఉండకపోవచ్చు. మొదటగా బ్యాటింగ్ చేసినా కానీ తర్వాత బ్యాటింగ్ చేసినా కానీ పెద్ద తేడా అయితే ఉండకపోవచ్చు. ఈ పిచ్ మాత్రం అయితే బ్యాటింగ్తో పాటు బౌలింగ్కి అయితే సహకరించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ పిచ్ పైన వచ్చేసరికి 170 నుంచి 220, 230 వరకు అయితే స్కోర్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. గత మ్యాచ్లో చూసుకుంటే 200+ అయితే స్కోర్ అయితే చేయడం జరిగింది. ఈ మ్యాచ్ కూడా రెండు బలమైన జట్ల మధ్య పోరు ఉంది కాబట్టి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మరోసారి 200+ స్కోర్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎకనా పిచ్ వచ్చేసరికి అయితే ఇరు జట్ల మధ్య ఇప్పటి వరకు ఐపీఎల్లో ఓవరాల్గా 5 మ్యాచ్లు జరిగితే అందులో ఒకే ఒక మ్యాచ్ లక్నో సూపర్ జాయింట్ గెలవగా మిగిలిన 4 మ్యాచ్లో వచ్చేసరికి గుజరాత్ టైటన్స్ అయితే గెలవడం జరిగింది. ఇక్కడ చూసుకున్న గుజరాత్ టైటన్స్ అయితే పైచే సాధిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మ్యాచ్ ప్రిడిక్షన్ విషయానికి వచ్చినట్లయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్ పైన గుజరాత్ టైటన్స్ గెలుస్తుందని అయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది మాత్రం అయితే కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.